అది మాకు రావాలి, మేము కృతజ్ఞతతో బతకాలి. మాకు ఈశ్వరుడు ఏమీ ఇవ్వకుండా పంపలేదు, మేము ఏదో ఒక ఉపకారం చేయగలం. నేను ఒకప్పుడు మీతో మాట్లాడాలని రాలేదు, ఒక్క విషయం చెప్పి వెళ్ళిపోతాను. ఐదు రోజులకి మందులు కొనుక్కునే శక్తి లేక మూడు రోజులకే ఇమ్మని అడిగాడు. నేను అప్పుడు మిగిలిన మూడు రోజులకి డబ్బు ఇచ్చేసి ఐదు రోజులకి మందులు ఇమ్మని వెళ్ళిపోయాను. సమాజానికి ఉపకారం చేయడానికి పెద్ద ప్రయత్నం అక్కర్లేకుండా ఒక్క మందుల కొట్టు దగ్గర వెనక్కి తిరగకుండా పేదవాళ్ళకి నేను ఎంత ఆశ్చర్యపోయాను. సాధారణంగా బయట తెచ్చుకునే పుస్తకానికి మళ్ళీ కొనుక్కునే అలవాటు లేదు. ఆ పిల్లవాడు డబ్బులు తీసుకొచ్చి రెండు సంవత్సరాల తర్వాత సమాజం పట్ల ఎంత సేవా స్పృహతో ఎంత బాగా ఉపకారం చేస్తాడో, ఇలాంటి వాళ్ళు వృద్ధిలోకి రావాలని ఆ పాప ఏదో నాలుగు రోజులు ఇచ్చి ప్రతి ఒక్క తల్లికి చీర ఇచ్చి పంపించాను. అంటే నేనేదో ఇచ్చానని గొప్పగా చెప్పట్లేదు, అంటే ఆ సేవా స్పృహ ఉండడం అంత గొప్ప. ఇది మనకి బయట రాదు. నిధనమైపోయే ముందు కూడా బాగా మెలిగి తినాలి. నువ్వు ఆఖరి ఊపిరి వరకు ఉపకారం చేయడం నేర్చుకో, అంతకన్నా పుణ్యం ఇంకొకటి లేదు. కురు పుణ్య మహోరాత్రం అంటుంది శాస్త్రం. ఉపకారం చేయడానికి ఇది రాత్ర ఇది పగల అని ఆలోచించు. ఆయుర్దాయం ఈశ్వరుడు ఇచ్చాడు, చేసే అవకాశం ఇచ్చాడు, అవకాశం విడిచిపెట్టకు. నీకు ఈశ్వరుడు ఏది ఇచ్చాడో అది సమాజ ప్రయోజనం గురించి వెచ్చించు. నీకు నాలుగు మాటలు చెప్పగలిగిన శక్తినిస్తే నాలుగు మంచి మాటలు చెప్పడానికి వెనకాడకు. ఎంత కష్టమైనా పడి వెళ్ళి నాలుగు మంచి మాటలు చెప్పు. అందుకు రాజోపచారాలు వచ్చాయి. సంగీతం మీరు చూడండి, దేవాలయంలో పూజ అయిపోయిన తర్వాత గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, వాద్యం ఘోషయామి ఇవన్నీ ఉంటాయి. కారణం ఏంటంటే అది గట్టిగా అప్పటికి పదిహేను ఇళ్ళు ఉన్నటువంటి అగ్రహారం, అంత చిన్న అగ్రహారం కృష్ణా తీరంలో. అటువంటి చోట పిల్లవాడు తండ్రి మాటలు విని పుచ్చుకుని నోట్లో పెట్టుకుంటుంది, రెండంచెల్లో లోపలికి తీసుకుంటుంది. కోతి పుచ్చుకుని నోట్లో పెట్టుకుంటుంది, మనిషి పుచ్చుకుని నోట్లో పెట్టుకుంటాడు. ఇచ్చేయవలసి వస్తే వెంటనే ఇలా ఇచ్చేయాలి. ఎందుకంటే పెట్టినదేదో అది నీ వెంట వస్తుంది. ఇక్కడి నుంచి అమెరికా వెడితే ఇక్కడ ఉన్నటువంటి రూపాయలు నీ వెంట తీసుకెడితే మజ్జిగ తాగడానికి కూడా పనికిరావు. డాలర్లుగా మార్చుకుంటేనే అక్కడ పనికొస్తాయి. ఇక్కడ నీకు ఈశ్వరుడు బలం ఇచ్చిన, ఐశ్వర్యం ఇచ్చిన, అధికారం ఇచ్చిన, విద్య ఇచ్చిన, సంస్కృతి ఇచ్చిన, కళలిచ్చిన, దాన్ని నువ్వు సమాజ సేవ కొరకు ఉపయోగించిన నాడు పుణ్యంగా మారి నీ వెంట వస్తుంది. అది ఉత్తరోత్తర జన్మల యందు నీకు అనుగ్రహాన్ని కల్పిస్తుంది. దాన్ని ఉపయోగించుకోవడం చేత కాని వాడు నిజానికి నేను నా కొరకు ఉంచుకున్నాను అనుకుంటాడు, కానీ తన కొరకు ఉంచుకున్నవాడు కాదు. ఎందుకంటే ఇక్కడ తాను ఏది ఉంచుకున్నానని అనుకున్నాడో అది తన వెంట రాదు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడినాడు వెంట రాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. పొందుగా మెరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కౌరో. దీని జుంటీ గలీయవా తిరుగరులకు భూధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు నరసింహ శతకకర్త. వచ్చినప్పుడు తెచ్చింది లేదు, వెళ్ళిపోయేటప్పుడు పట్టుకెళ్ళిపోయేది లేదు. మధ్యలో ఉన్నప్పుడు తాను ఎంతమందికి ఏం పెట్టాడన్నదే ప్రధానమైనది. ఇది దీపాన్ని చూసి నేర్చుకో. దీపం వెలిగించడం అన్న మాట మాటకు అర్థం ఏమిటంటే అంత చీకటిలో తాను కాలిపోతూ వెలుగునిస్తోంది దీపం. నువ్వు కూడా ఒరిపిడి పడిన కష్టమైన పది మంది కొరకు బ్రతకడం చేత కాకపోతే, నేను ఈ మంచి పని చేశానన్న సంతోషం లేకపోతే జీవితానికి అర్థం లేదు. అట్లా బ్రతుకు సుమాని నేర్పేటటువంటిది కార్తీక మాసంలో దీపం. అందుకే పక్షి పూజ దగ్గర కృతజ్ఞతతో ఆకాశ దీపంతో మొదలుపెట్టి ప్రతిరోజు దీపాలు వెలిగిస్తారు. ఒక్క దీపం కార్తీక మాసంలో వెలిగిస్తే అది గొప్ప సమాజ సేవ. ఎందుకు సమాజ సేవ అవుతుంది అని మీరు అంటారేమో. ఈ దేశంలో కార్తీక మాసంలో దీపాలు ఎందుకు పెడతారు అన్న విషయాన్ని పరిశీలించడానికి గ్రీస్ దేశం నుంచి ఒకప్పుడు ఒక శాస్త్రవేత్త ఇక్కడికి వచ్చి ఇది చూసి లైట్ థెరపీ అని గ్రీస్ దేశంలో ఆయన అభివృద్ధి చేశాడు. దీపాలు పెడితే నువ్వులు నూనె దీపాలు పెట్టినప్పుడు, ఆవు నేతి దీపాలు పెట్టినప్పుడు అందులోంచి పొగ వస్తుంది. ఆ వెలుతురికి అనేక పురుగులు ఆకర్షింపబడి మరణిస్తాయి. దేవీ భాగవతంలో వ్యాసుల వారు చెప్తారు, ద్వావృతు యమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వై అని. శరత్కాలంలో యమధర్మరాజు గారి యొక్క ఒక కోర పైకొస్తుంది, వసంత ఋతువులో మళ్ళీ ఇంకో కోర పైకొస్తుంది. ఈ రెండు ఋతువులు వచ్చినప్పుడు విశేషమైన ప్రమాదాలు జరుగుతాయి, ప్రకృతి విపత్తులు జరుగుతాయి, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎంతో విపరీతంగా జరుగుతుంది. అది ఆశ్వీజ కార్తీక మాసాల్లోనూ, అట్లాగే చైత్ర వైశాఖ మాసాలు, ఈ రెండు మాసాల్లోనూ రెండేసి మాసాలు ఒక్కొక్క ఋతువు, వసంత ఋతువు, శరద్ ఋతువు. ఈ ఋతువులలో ఒక్కొక్క కోర బయటకు వస్తుంది. ఈ కోర బయటికి వచ్చినప్పుడు జన నష్టం జరుగుతుంది, విపరీతమైనటువంటి ఆస్తి నష్టం జరుగుతుంది.
ప్రత్యేకించి పురుగులు చాలా విశేషంగా ఉండి పొలాలు కోతలు కోసేసినప్పుడు అవి ఊళ్ళ మీదకి వచ్చి కరిచినప్పుడు అంటువ్యాధులు ప్రబలుతాయి. అట్లా జరగకుండా అందరూ బాగుండాలని దీపాలు పెడతారు. ఇలా బయలు ప్రదేశాల్లో కూడా దీపోత్సవాలు ఎందుకు చేస్తారంటే ఆ పురుగులన్నీ వెళ్ళి దీపాల మీద పడి మరణిస్తే అంటువ్యాధులు తగ్గిపోతాయి, జనులు మరణించకుండా కాపాడబడతారు. పైగా దీపం పరబ్రహ్మస్వరూపం. దీపాన్ని వెలిగించి త్రయంబకమావాహయామి లేకపోతే దామోదరమావాహయామి అని నమస్కారం చేస్తే అది పరబ్రహ్మస్వరూపమై వెలుగుతుంది. అన్ని దివ్యల రూపాలలో పరమేశ్వరుడు సహస్రమూర్తులుగా అనంతమూర్తులుగా వెలిగితే అది ఆ ఊరికి లోకానికి రక్షణ చేస్తుంది. అందుకోసం దీపోత్సవం చేస్తారు. ఏ మూర్తి దగ్గర లేదనుకోండి దీపానికి పూజ చేస్తారు. మీకు దీపం పెట్టే అవకాశం ఉందనుకోండి, దీపం ఒక్కటి వెలిగించి దానికి షోడశోపచార పూజ చేసేస్తారు. ఇప్పటికే మీరు కేరళ రాష్ట్రానికి వెళితే విళక్కు పూజ అంటారు, దీపానికే పూజ. దీపం కూడా దగ్గర లేదు, నా దగ్గర అసలు పూజా సంభారం ఏం లేదు, అప్పుడు నేను ఎట్లా పూజ చేయాలి అని అడిగితే శాస్త్రం అంది, సూర్యబింబం వంక చూస్తూ పూజ చేసి నువ్వు పూజ చేసేసినట్టే. కాంతి ఎక్కడ ఉంటుందో అక్కడ పూజ. దీపం అంత మంగళప్రదం. అందుకే మనకి దీపం ఎంత గొప్పది అంటే, ఒక వ్యక్తి శరీరంలోంచి మంగళప్రదమైన ఆత్మజ్యోతి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ శరీరాన్ని దహనం చేసేసే వరకు తల దగ్గర దీపం ఉంచి ఉంచుతారు. దీపం అంత మంగళప్రదం. దీపాన్ని మించినది లేదు. దీపం ఆరిపోయింది అన్న మాట ఎవరనరు, దీపం కొండెక్కిపోయింది అంటారు. నీ కథ కంచికి వెళ్ళాలి, దీపం కొండెక్కిపోయింది. ఇటువంటి మంగళప్రదమైన మాటలు మాట్లాడడమే ఈ జాతి యొక్క సొత్తు. ఈ కార్తీక మాసం వచ్చింది అనేటప్పటికీ అందరూ కూడా దామోదరుణ్ణి పూజ చేస్తారు, లేదా పరమశివుణ్ణి పూజ చేస్తారు. దామోదరుడు పరమశివుడు ఇద్దరు రెండు కాదు. శివరూపాయ విష్ణురూపాయ, విష్ణురూపాయ శివ. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, రెండు కింద ఉండవు. ఉన్నది ఒక్కటే పదార్థం అనేక మూర్తులుగా వెలుగుతూ ఉంటుంది. అసలు నిజానికి కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరి మధ్య భేదం లేకుండా ఎందుకు పూజ చేస్తారంటే, అంతటి భగవంతుడు కూడా లోకోపకారం కోసం ఎన్ని కష్టాలు పడ్డాడో ఆలోచించు. నిజానికి రావణాసురుడు వరం కోరాడు, నేను నరుడి చేతిలో మరణించను అని అడగలేదు. ఆయన బ్రహ్మగారి దగ్గర అన్న మాట ఏమిటంటే, తృణభూతాహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు.
అతను అటు ఇటు కూర్చోడానికి క్రౌడ్ ఎక్కువ అవుతున్నట్టు
నాకు మనుష్యుడి చేతిలో మరణం అక్కర్లేదని అడగను.
అందరు కూర్చున్నారు.
ఎందుకు అడగనంటే మనిషి గడ్డి పరకతో సమానం, వాడు నన్నేం చేస్తాడన్నాడు.
అంత అవమానించాడు మనిషిని. అటువంటి మనిషిగా వచ్చి రావణ సంహారం చెయ్యడానికి మనిషిగా పుట్టాలంటే ఆ యుగంలో తల్లి గర్భంలో పన్నెండు నెలలు తల కిందకి కాళ్ళు పైకి పెట్టి పెరగాలి. భగవంతుడికి అవసరమా? తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వక్వతాం ఇందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం. నరుడిగా వస్తే తప్ప రావణ సంహారం చెయ్యలేనని పన్నెండు నెలలు కౌసల్యా గర్భవాసం చేసి రాముడిగా వచ్చి ఒక నరుడు ఎన్ని కష్టాలు పడతాడో అన్ని కష్టాలు పడి తండ్రి మరణిస్తే అంత ఈడ్చి, భార్య కనపడకుండా ఉంటే అంత ప్రయత్నం చేసి సీతమ్మని తెచ్చుకొని రావణ సంహారం చేశాడు. భగవంతుడంతటి వాడు అన్ని కష్టాలు పడ్డాడు. కృష్ణ పరమాత్మగా వచ్చి ఏం సుఖపడిపోయాడా? భీష్మాచార్యుల వారు భాగవతంలో భీష్మస్తుతిలో అంటారు, హయరింఖాముఖధూళి ధూసర పరిన్యస్తాల కోపేతమై రయజాత స్రవతోయ బిందుయుతమై రంజిల్లు నిమ్మోముతో జయముం పార్థునకిచ్చు వేట్కరని నా శస్త్రాహుతించాలనొచ్చి బోరించు మహానుభావ మదిలో చింతింతు నశ్రాంతమున్నంటాడు. అర్జునుడికి సారథ్యం చేయడానికి పగ్గాలు పట్టుకుని రథం నడుపుతుంటే ఆ ముందు వెడుతున్న గుర్రాల డెక్కల మించి పైకి రేగిన ధూళి కృష్ణ పరమాత్మకి చెమట పడితే ఒంటి నిండా ధూళి పడిపోయింది. భీష్ముడు ప్రయోగించిన అస్త్రాల దెబ్బలు వచ్చి తగిలితే ఒంట్లోంచి నెత్తురు కారింది. అయినా అర్జునుడిని కాపాడు కోసమని అంత కష్టపడి రథసారథ్యం చేసినటువంటి కృష్ణుడు ఎంత కష్టపడితే, ఎంత సమాజ సేవ చేస్తే భగవంతుడిగా పూజింపబడ్డాడు. ఎవరైనా నాట్యం చెయ్యండి అంటే వేదిక మీద నాట్యం చేస్తారు. ఆయన నూటొక్క పడగలు ఉన్నటువంటి కాళీయుడి యొక్క పడగల మీదకెక్కి యమునా నదీ జలాలు ఆవులు తాగితే మరణించకుండా ఉండాలని భయంకర సర్పం కాళీయుణ్ణి యమునా నది